గ్రామాలు, న- పట్టణాలు, నగరాలు తేడా లేకుండా ఎటు చూసినా పూర్తి కాంక్రీట్ జంగిల్లాగా మారుతున్నటువంటి నేటి కాలంలో పట్టుమని పది నిమిషాలు ప్రశాంతమైనటువంటి చల్లటి వాతావరణంలో గడపడం అనేది చాలా కష్టతరమే. కానీ మీరు ఎప్పుడైనా సరే గుంటూరు జిల్లా మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీనరసింహ స్వామి వారి ఘాట్ రోడ్ పై నుంచి కనుక చూసినట్లయితే దిగువ సన్నిధి మాత్రం పూర్తిగా పచ్చని తివాసీలాగా అందరినీ కనువిందు చేస్తూ ఉంటుంది. కారణం, ఆలయ అధికారులు పెంచినటువంటి మొక్కలు నేడు పెద్ద మాల్లా మారి దాదాపు కిలోమీటర్ మేర ఆలయానికి నలువైపులా బిల్డింగుల మధ్య మాత్రం అందరినీ కనువిందు చేస్తూ ఆకర్షిస్తుంది. వేసవి కాలంలో సైతం ఘాట్ రోడ్ పైన ఉన్నటువంటి అక్కడి నుంచి చూస్తే మాత్రం ఎంతో చల్లటి గాలితో అందరినీ ఆకర్షించే విధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే సాయంత్రం అయితే చాలు స్థానికులే కాదు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కావచ్చు, యువత కావచ్చు, ఎవరైనా సరే సెల్ఫీలతో వీడియో షాట్ల కోసం మాత్రం అది ఒక వేదికగా మారిందని చెప్పవచ్చు. గత కొద్ది రోజుల నుంచి వేసవి తాపం బాగా పెరుగుతున్నటువంటి కారణంతోనే సాయంత్రం అయితే చాలు ఈ ప్రాంత ప్రజానీకం మాత్రం పచ్చదనం, చల్లటి గాలి మధ్య ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నారు.